ఇక్కడ కనిపిస్తుంటే పిల్లరు ఇప్పుడు తీసి పైకి ఎక్కిస్తారంట. క్రేన్స్ రెడీగా ఉన్నాయి చూడండి, అటు సైడ్ ఇటు సైడ్ లేపేదానికి. అది తీసి ఈ పిల్లర్ తీసి ఈ కంటైనర్ మీద పెడతారు. మీకు ఎక్కువ హైవేలలో కనిపిస్తూ ఉంటాయి. ఆల్రెడీ పైన ఎక్కిచ్చేసినారు చూడండి. ఓ 8 పిల్లర్ల దాకా పైకి ఎక్కించినారు. ఇంతకుముందు వీడియోలో చూపించినాం, ఎంటీగా ఉన్నింది. ఇప్పుడు పిల్లర్లన్నీ ఎక్కిచ్చేసినారు. 8, 9 ఉన్నాయి పిల్లర్లు. ఇటు సైడ్ 4, అటు సైడ్ 4, ఇటు సైడ్ ఒకటి ఉంది. మొత్తం 9 పిల్లర్లు ఎక్కిస్తున్నారు. ఈ నామాలకొండ మొత్తము ఇట్లా బ్రిడ్జ్ దీంతోనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ కొండ దాటేంత వరకు అది ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నారు. లేపేది పిల్లర్ లేపేది వీడియో చూడండి. ఇక్కడ ఇంకో బండి లేస్తాను మెల్లిగా చూడండి, టర్నింగ్ అవుతుంది మెల్లిగా. ఈ ఎంత ఉందో చూడండి. అండ్ చాకప్ జారు అది చూడండి, ఇటు సైడ్ అటు సైడ్. ఇటు సైడ్ అయితే రెడీగా వేసి పెట్టేసినారు. ఇటు సైడ్ లేట్ అవుతుంది. ఇది కూడా స్టార్ట్ అయిందంటే ఇంకా తీసి బండి మీద ఎక్కిస్తారు. చూడండి పిల్లలు లేపుతున్నారు చూడండి. మొత్తం పిల్లర్లు లేపి ఇప్పుడు ఈ బండి మీద పెడతారు తీసుకొని వచ్చి. చూడండి ఇట్లాంటి 3 కిలోమీటర్ల వరకు ఇదే బ్రిడ్జ్ ఉందంట. మొత్తం ఇట్లే కన్స్ట్రక్షన్ జరుగుతుందంటారంట చూడండి. ఇక్కడ చూడండి, తీసుకొని వచ్చేసినారు, బండి మీద ఎక్కించేసినారు. రైళ్ళలో వాలిపోకుండా వాళ్ళకి చైన్లు వేసి కడుతున్నారు చూడండి. ఇటు సైడ్, ఇటు సైడ్, అటు సైడ్ ఆల్రెడీ కట్టేసినారు. ఇప్పుడు ఇటు సైడ్ కడుతున్నారు చూడండి. చూడండి, పిల్లర్ తీసుకొని వస్తుంది. ఇది టూ సైడ్ వాడుకోవచ్చు దీన్ని. అటు సైడ్ కావాలంటే అటు సైడ్ పోవచ్చు, ఇటు సైడ్ కావాలంటే ఇటు సైడ్ తగిలించుకోవచ్చు దీన్ని. పిల్లర్లు ఎక్కించినారు చూడండి, ఒక 12 పిల్లర్లు ఎక్కించినారు పైకి. ఈరోజు అటు సైడ్ జరుగుతుంది వర్క్, అక్కడ ఎక్కిస్తున్నారు పిల్లర్లు. అక్కడ ఉన్నాయి చూడండి క్రేన్స్, అటు సైడ్ ఎక్కిస్తారు ఈరోజు. ఇక్కడికి అయిపోయింది. ఇక్కడ ఏమంటే వైర్లు అడ్డం వచ్చినాయి కాబట్టి ఇక్కడికి స్టాప్ చేసినారు. ఇంకా అటు సైడ్ నుంచి ఉండే కదా, అవి బంద్ చేస్తారు. అది ఎంటీ పిల్లర్స్ చూడండి వీడియో.